హాయ్ అండి, ఈరోజు మనం బిర్యానీ ఎలా చేయాలో నేర్చుకుందాం. బిర్యానీ కావాల్సినవి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, పెరుగు, గరం మసాలా పౌడర్, ఒక నిమ్మకాయ, పచ్చిమిర్చి 5 తీసుకున్నాను, బిర్యానీ పువ్వు, ఏలకలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజికాయ, లవంగాలు, దాల్చిన చెక్క. చికెన్ మేము చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నామండి. ముందుగా అల్లం వెల్లుల్లిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కొంచెం అల్లం తీసుకున్నప్పుడు అల్లం మెత్తగా రావడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయటం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా వస్తుంది. చూశారు కదండి ఎలా గ్రైండ్ అవుతుందో స్మూత్గా. ఇప్పుడు మూత తీసేసుకొని చూశారు కదండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు పచ్చిమిర్చి, పెరుగు మేము సరిపడా తీసుకున్నామండి. చికెన్కి సరిపడా పెరుగు మేము తీసుకున్నాం. అందులో కొంచెం కల్లుప్పు యాడ్ చేసాము, కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉప్పుని యాడ్ చేయడం వల్ల పచ్చిమిర్చి పేస్ట్ కలర్ షేడ్ కాకుండా ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఉప్పు యాడ్ చేయకపోతే కలర్ షేడ్ అయ్యి కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ బౌల్ తీసుకొని అందులో చికెన్ వేసుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ సరిపడా తీసుకున్నాం. కొంచెం పసుపు, స్పూన్ కారం, కొంచెం సాల్ట్, గరం మసాలా పౌడర్, చికెన్ సరిపడా. ఘాటు స్పైసీ ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. కారం తక్కువ ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించేసుకోవాలి గరం మసాలా. ఇప్పుడు ధనియాల పౌడర్ స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న పెరుగు పచ్చిమిర్చి పేస్ట్ని చికెన్లో వేసాం. కొంచెం పెరుగు ఎగస్ట్రా యాడ్ చేసామండి, పుల్లటిది. ఇప్పుడు అన్నిటినీ కలుపుకోవాలి. ఇలా అన్నిటిని ముక్కలకు బాగా పట్టేటట్టు కలపాలండి. ఇక అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు అంతా మంచిగా ముక్కలు పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇలా చికెన్ మంచిగా కలుపుకోవాలండి. ఇలా పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఆనియన్స్ వేయడానికి ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కలని మనం ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో నూనె పోసుకొని స్టవ్ మీద పెట్టి ఆనియన్స్ని వేయించాలి. ఇలా నూనెలో వేయించాలి ఆనియన్స్ని. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలండి ఆనియన్స్ని ఇలా కలుపుతూ ఉంటే మంచిగా బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన వాటిని ఒక పోపులు తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో రావాలి. వీటిని మనం కోపలోకి తీసుకొని చికెన్లో పైన వేసుకున్నామండి. ఇలా పైన చల్లుకోవాలి. కొన్ని కొన్ని పక్క పెట్టేసుకున్నాం. తర్వాత ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నూనె, కొంచెం నెయ్యి అండి. ఈ నెయ్యి మేము ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నది. నూనె కొంచెం వేడయ్యాక బిర్యానీకి సంబంధించిన మసాలాలు, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేయాలండి. అవి వేగేంత వరకు కొంచెం వేగనివ్వాలి. వేగాక అలా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ని మేము ఒక అర్ధగంట సేపు కలిపి పెట్టామండి. అన్ని మసాలాలు పెరిగేసి కలిపి పెట్టుకుని ఒక అర్ధగంట సేపు కలిపి పెట్టాము. ఆ తర్వాత ఇలా కూరలా చేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. చికెన్కి మంచిగా మసాలాలు, పుదీనా కొత్తిమీర పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ మరిగాక మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ పెట్టేసుకుందామండి పైన. రైస్లో మనకి మళ్ళీ బిర్యానీకి సంబంధించిన మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మసాలాలు మన ఇష్టం అండి. ఇందు రైస్లో వాటర్లో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. డైరెక్ట్ వాటర్ మరిగాక బియ్యం వేసుకోవచ్చు. లేదంటే ఇలా మసాలాలు వేసి వాటర్లో మరగనిచ్చాక రైస్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. బగారా ఆకండి, అది బిర్యానీ ఆకు. రైస్ ముందే మేము నానబెట్టుకొని పెట్టుకున్నాము ఒక గంట ముందు బాస్మతి రైస్. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ అన్నీ, కొంచెం ఆయిల్ కూడా వేయాలండి. ఇందులో కలలు ఉప్పు వేసాను, కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేయటం వల్ల అన్నం అనేది మనకి పొడి పొడిగా వస్తుంది. ఇలా రైస్ మరిగాక మనం బియ్యం వేసుకోవాలండి ఇందులోకి. ఇలా మరగాలి, రైస్ మరిగాక మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. మేము చికెన్కి సరిపడా రైస్ తీసుకున్నాం. ఇలా బియ్యం మనం చూసుకోవాలండి ఫస్ట్, బాగా మెత్తగా ఉడకనివ్వద్దు, కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే తీసి పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లోకి సర్దుకోవాలి వీటిని పైన. ఇలా చికెన్లో లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల చికెన్ ఎక్కువసేపు దమ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఫస్ట్ చికెన్ ఉడికించుకోవటం వల్ల ఇలా రైస్ని మొత్తం పైన సర్దుకోవాలి. ఇప్పుడు మనం పక్క పెట్టుకున్నాం కదా ఇందాకలో బ్రౌన్ ఆనియన్స్ని, అవి ఇప్పుడు పైన ఇలా కొంచెం చల్లుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ అండి, మనకి ఏ కలర్ ఫేవర్ కావాలనుకుంటేనో ఆ కలర్ మనం ఫుడ్లో కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం రైస్ని మళ్ళీ పైన యాడ్ చేసుకోవాలి. మేము రైస్ కొంచెం ఎక్కువ వేసామండి.
చికెన్ తక్కువగా ఉంది, కొంచెం రైస్ ఎక్కువగా వేసాము మేము. ఇదే ఫస్ట్ సారి chicken biryani. ఇప్పుడు గ్యాస్ పై ఒక పెనం పెట్టుకుని అది వేడయ్యాక మనం సర్దుకున్న చికెన్ని పెట్టాలి. బిర్యానీని ఆవిరి వెళ్ళకుండా గిన్నెలో నీరు పోసుకొని పెట్టేసాము. ఇలా బిర్యానీ కంప్లీట్ అవుతుందన్న టైంకి బయట వర్షం స్టార్ట్ అయిందండి. ఆ వర్షం వల్ల గాలిదుమ్ము, మెరుపులు, ఉరుములు స్టార్ట్ అయ్యాయి. ఇంట్లో కరెంట్ ఆఫ్ అయిపోయింది, కరెంట్ లేదు. మొదటిసారి బిర్యానీ చేస్తున్నాం, కంప్లీట్ కాకముందే ఇలా అయిపోయింది. చూద్దాం కరెంట్ ఎప్పుడు వస్తుందో. ఇక కరెంట్ రాదని చెప్పేసి లైట్ పెట్టి తీసేస్తున్నామని బిర్యానీ కంప్లీట్ అయింది. ఇలా వాటర్ పక్క పెట్టేసి పై ఇప్పుడు చూద్దామండి మనం బిర్యానీని. వా, సూపర్ స్మెల్ వస్తుందండి బిర్యానీ. చూశారు కదా ఎట్లా పొడి పొడిగా ఎంత మంచిగా ఉందో బిర్యానీ. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. పైన ఇలా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం చూద్దామండి. చూశారు కదా బిర్యానీ ఎలా ఉందో, సూపర్ సూపర్గా ఉంది, సూపర్ స్పైసీగా ఉంది. ఇక ఫుడ్ కలర్ కూడా మంచిగా కలిసిపోయింది. చూసారుగా లేయర్స్ లేయర్స్గా రైస్ ఎంత మంచిగా ఉందో. మొదటిసారిగా బిర్యానీ చేసామండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సూపర్గా ఉంది బిర్యానీ. చూసారు కదా ముక్కలు కూడా ఎంత మంచిగా ఉడికాయో చూడండి, ముక్కలు ఎంత మంచిగా ఉడికాయో చూసారు కదా. రైస్ కూడా ఎంత బాగుందో పొడి పొడిగా. చూసారు కదండి ముక్కలు ఎంత మంచిగా ఉడికాయో. వాసన ఇస్తేనే కడుపు నిండిపోతుంది. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.